సంక్రాంతి ముగ్గుల పోటీల కార్యక్రమం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 132 జీడిమెట్ల డివిజన్ పరిధి ఎం.ఎన్ రెడ్డి నగర్ ఫేస్ -1లో కాలనీ వాసులు నిర్వహిస్తున్న సంక్రాంతి ముగ్గుల పోటీ క్రాయక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ముగ్గుల పోటీల్లో పాల్గొన్నవారికి బహుమతులు అందజేసిన బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కార్యదర్శి చెరుకుపల్లి భరత్ సింహ రెడ్డి. ఈ కార్యక్రమం ఎం.ఎన్ రెడ్డి కాలనీ ఫేస్ -1 అధ్యక్షుడు సంపత్ గౌడ్, వెంకటేశ్వర కాలనీ అధ్యక్షుడు నర్సింహా రెడ్డి, జనరల్ సెక్రటరీ పరమేశ్వర్ గౌడ్, వెంకటేశ్వర కాలనీ జనరల్ సెక్రటరీ చక్రవర్తి, క్యాషియర్ కరుణాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులు విజయ్, ప్రతాప్ రెడ్డి, బిక్షపతి గౌడ్, బాపిరెడ్డి, బాల్ రెడ్డి, జె. శివకృష్ణ, రమేష్, నారాయణ, రామాంజనేయులు, మునేశ్వర్, ప్రసాద్ శర్మ, రామారావు, రమేష్, ప్రసాద్ శర్మ, యశ్వంత్, శంకర్, నగేష్, రవి ముదిరాజ్, వీరాస్వామి, రాజు, శివరామకృష్ణ, మాలాద్రి మరియు కాలనీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
స్పాన్సర్ చేసినటువంటి జేఎస్ కృష్ణ గౌరవ అతిథి భరతన్న గారికి సన్మానం మరియు న్యాయ నిర్ణేతగా విచ్చేసినటువంటి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇంకొక జడ్జెస్ ఇద్దరు. వెంకటేశ్వర కాలనీ. ఓకే. మన పక్క కాలనీ వెంకటేశ్వర కాలనీ ప్రెసిడెంట్ గారికి కరుణాకర్ గారి సన్మానం. చిన్న మెమోటో. నేను చాలా తక్కువ వస్తుంది కదా. పాపం మన్నిస్తూ మీ అమ్మగారు గుర్తు.
సంక్రాంతి పండుగ చాలా ముందు వచ్చినట్టుంది ఎమ్మెల్యే కాలనీలో. 10 రోజుల ముందు వచ్చినట్టుంది. అందరూ కూడా ఉదయం నుంచి ముగ్గుల పోటీలో పాల్పంచుకున్నారు. ప్రతి ఇంటి ముందు వారు వచ్చినటువంటి ముగ్గు, తోచినటువంటి ముగ్గు వేసినారు. అందులో నుంచి చేశారు. ఎవరు బాగా చేయలేదని కాదు, ఇంతకుముందు మన మునీశ్వరం వేసింది కూడా బాగానే ఉంది కదా. ప్రైజ్లు ఇస్తే దీన్ని చదవడం జరుగుతుంది అందరూ కూడా. కాబట్టి ఈరోజు న్యాయ నిర్ణేతలుగా నంబర్ కీర్తి.
అంత మంచిగా.
Congratulations once again. ప్రణయ. తర్వాత విజయలక్ష్మి, బబ్లీ, బబ్లీ, పర్ణిక. ఒక్కరి ప్రైజ్ ఒకరు తీసుకుని మాకు బాధ్యత లేదు. ఈమెకు వచ్చిందా? రచన, ఏ శ్రీలత, ఏ శ్రీలత, శ్రావ్య 30, నిఖిత, కె దీప్తి, శైలజ, శిరీష ఎవరు? ఏ మౌనిక, సౌమ్య, గోస్వామి, ఆసియా, కె లాసియా, అమ్ములు, శివలీల, నందిని, అనురాధ.